దేశవ్యాప్తంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు తుమ్మపాల గ్రామ పంచాయతీ కార్యాలయంలో తట్టా పెంటయ్యనాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి దంతులూరి దిలీప్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్నామని పేర్కొన్నారు. ఆనాడు మహనీయుల ప్రాణత్యాగ ఫలమే నేడు మనం స్వేచ్ఛగా ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. కావున ప్రతి ఒక్కరూ దేశభక్తుల్ని స్మరించుకుంటూ వాళ్ళ బాటలో నడవాలని పిలుపునిచ్చారు.
గట్టిగా లాగించారు బాబు. సిక్కుడు పోయింది. ఆ సిక్కుడు పోలేదు, ఇక్కడ స్టాండర్డ్ ఉండిపోమని. ఎప్పుడు అదే ప్రాబ్లం అవుతుంది. ఇందాక అతను రాలేదు, మీదకి ఎక్కారేమో.
మా మా తెలుగు తల్లి బండి, రివ్వు రివ్వున రెండు పాటలు పాడవలసింది.
రివ్వు రివ్వున సాగి.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన ఈ తుమ్మపాల గ్రామ పంచాయతీ ఆవరణలో జరుగుతున్నటువంటి అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం, మరి ఆ కార్యక్రమానికి ఇవాళ మన గ్రామ సర్పంచి, గ్రామ ప్రథమ పౌరుడు తట్టా పెంటయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఇక్కడ జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం జరిగిన సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి మరి ఎంపీటీసీలకు కానీ, వార్డు మెంబర్లకు కానీ, అదేవిధంగా గ్రామ పెద్దలకు కానీ, అదేవిధంగా గ్రామ ప్రజలకు కానీ, సిబ్బందికి కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు నేను తెలియజేస్తూ ఉన్నా. మరి జరుగుతున్నటువంటి కార్యక్రమం మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ స్వాతంత్రాన్ని సముపార్జించడంలో అనేక మంది త్యాగధనుడు ప్రాణాలు అర్పించి బ్రిటిష్ వాళ్ళ పాదాల కింద, ఉక్కు పాదాల కింద నలిగిపోయి ఈ భారతీయులకి స్వతంత్రం కావాలి అని ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఆ మహనీయులకి మన అందరం కూడా నివాళులు అర్పించాలా, జోహార్లు తెలియజేయాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మన గ్రామానికి సంబంధించినంత వరకు కూడా ఈ పాలక వర్గం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు.